Welcome to N G K nine news. మేడ్చల్ జిల్లా కీసర పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవాల కమిటీ అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా కుషాయిగూడ ఏసీపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ నిమజ్జనం సమయంలో పాటించవలసిన జాగ్రత్తల గురించి, అలాగే గణేష్ మండప పర్మిషన్ ప్రతి ఒక్కరూ ముందస్తు యాప్లో పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అదేవిధంగా విద్యుత్ శాఖ గురించి యాప్లో ప్రతి ఒక్కరూ పర్మిషన్ తీసుకోవాల్సిందిగా తెలిపారు. అనంతరం కీసర పోలీస్ స్టేషన్ సిఐ వెంకటయ్య మాట్లాడుతూ గణేష్ మండపాల నిర్వాహకులు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని, ఎటువంటి అవాంఛనీయంగా సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అలాగే ముఖ్యంగా మట్టి గణేష్లను పూజించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగారం municipality chairman Koukuntla Chandrareddy, vice chairman Mallesh Yadav, Dammaiguda Keesara కౌన్సిలర్లు సిఐ వెంకటయ్య, ఏసీపీ టి మహేష్, కీసర విద్యుత్ శాఖ ఏఈ మురళీకృష్ణ, దమ్మాయిగూడ కీసర వినాయక ఉత్సవ కమిటీ అధ్యక్షులు, కమిటీ నిర్వాహకులు, కాలనివాసులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. ఈరోజు కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని ఆ, పండల్ ఆర్గనైజర్స్ ఆ, మీటింగ్, ప్రిపరేటరీ మీటింగ్ అనేది ఈరోజు ఆ, ఫంక్షన్ హాల్లో తీసుకోవడం జరిగింది. దీనికి గౌరవ చైర్మన్ సాబు చంద్రరెడ్డి సాబు, వైస్ చైర్మన్ మల్లేశం గారు మరియు కౌన్సిలర్స్ మరియు మా ఇన్స్పెక్టర్ వెంకటయ్య మరియు పండల్ ఆర్గనైజర్స్ అందరూ అటెండ్ అయింది. పండల్ ఆర్గనైజర్స్ కూడా అందరూ అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనేటి సక్సెస్ఫుల్గా జరగడానికి ఆ గతంలో ఏమైనా ఇష్యూస్ కనుక ఉంటే వాటి మళ్ళా రిపీట్ కాకుండా ఉండడం కోసం మరియు ఈ పండల్ ఆర్గనైజర్స్కి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో తెలుసుకోవడము మరియు సక్సెస్ఫుల్గా విగ్రహాల ఇన్స్టాలేషను మరియు వాటిని పూజలు, తర్వాత నిమజ్జనానికి సంబంధించి ఆ ప్లేసెస్ ఎక్కడెక్కడ చేస్తారు, వాటికి సంబంధించి ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది దానిలో భాగంగా పండల్ ఆర్గనైజర్స్ అందరితోని ఈరోజు ఆ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఆ, దాదాపు ఆ కీసర మండల పరిధిలో మూడు వందల అరవై వరకు విగ్రహాలు అనేటి ఆ, స్థాపిస్తారు ఇక్కడ. ఈ ఈ మూడు వందల అరవై కాకుండా ఆ, రాంపల్లి చెరువులో ఒక దాదాపు పన్నెండు వందల విగ్రహాలు పడతాయి. ఇక్కడ ఈ పోచ్ ఈ ఈ మండలానికి సంబంధించి ఈ ఈ విగ్రహాలే కాకుండా మనకు చెర్లపల్లి, పోచారము, ఘట్కేసర్ నుండి కూడా విగ్రహాలు అక్కడ పెద్ద పెద్ద విగ్రహాలు వస్తాయి. వాటికి సంబంధించి కూడా మనము కొన్ని అరేంజ్మెంట్స్ మరియు బందోబస్తు అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. దాదాపు రెండవ రోజు నుండే విగ్రహాలు పడుతుంటాయి. వాటికి సంబంధించి కూడా ఆ, ఈరోజు ఆ, విగ్రహాలకు సంబంధించి నిమజ్జనానికి సంబంధించి కూడా అందరికీ సూచనలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ట్రాన్స్కో డిపార్ట్మెంట్ నుండి ఏఈ గారు మరియు చైర్మన్ సాబు, వైస్ చైర్మన్ గారు మరియు అందరూ అటెండ్ కావడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన రోడ్డుకు సమస్యలు ఉన్నాయి, ఆ లైన్కి సంబంధించి లూజ్ వైరింగ్ సంబంధించినవి వాళ్ళు కూడా కొన్ని చెప్పడం జరిగింది. అవి ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఆ, మా విగ్రహ వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, ఒకటి మట్టి గణపతులను ఇకో గణపతిని స్థాపించుకునే విధంగా కొంచెం అవేర్నెస్ చేయడం గురించి కూడా డిపార్ట్మెంట్ నుండి రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోలీస్ కూడా ఈ నిమజ్జనం అంటే ఐడోల్ ఇన్స్టాలేషన్ దగ్గర నుండి పూజలు అయిపోయి నిమజ్జనం వరకు కూడా వాళ్ళను ఆర్గనైజర్స్ని డిపార్ట్మెంట్ పోలీస్ విధుల్లో భాగస్వాములను చేస్తున్నాము. అలాగే మనం మేము ఒక యాప్ ద్వారా వాళ్ళ అన్ని డీటెయిల్స్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో విగ్రహం ఎత్తు, అది ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఎక్కడ చేస్తారు, దానికి సంబంధించిన విషయాలన్నీ మేము చేస్తున్నాము. ఆ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అవి కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి కూడా వాళ్ళు కన్ ఫీజు కట్టి పర్మిషన్ అనేది తీసుకోవాల్సిన బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి ఈ ఈ వాళ్ళకి ఇచ్చిన సూచనలు వాళ్ళు ఖచ్చితంగా పాటిస్తే ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ ఏరియాలో గతంలో ఏం ఇష్యూస్ లేవు. ఏదైనా కొత్తగా ఇన్స్టాల్ చేసే పరిస్థితి ఉన్న సందర్భంలో ఏదైనా డిస్ప్యూట్ ల్యాండ్కి సంబంధించి ఏదైనా ఎవరైనా అబ్జెక్షన్స్ తెలియజేస్తే కూడా, ఎవరైనా దారికి అడ్డంగా పెట్టి పెడుతున్నారన్న సందర్భాలలో ఏమన్నా ఉన్నా కూడా మేము డిపార్ట్మెంట్ దగ్గరుండి వాటిని మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి సూటబుల్ ప్లేసెస్ అనేటివి చూసుకునే విధంగా మేము ఇన్వాల్వ్ అవుతాం. ప్రతిదీ పోలీసుల సహకారం తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. దీనికి చైర్మన్ గారు మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ గారు వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలు ఈ ఈ ఈ ఉత్సవాలు సక్సెస్ఫుల్గా చేసుకొని వాళ్ళ ఈ తొమ్మిది రోజులు నవరాత్రి ఉత్సవాలు అద్భుతంగా చేసుకుని ఏ విధమైన ఇన్సిడెంట్ లేకుండా సుఖశాంతులతో ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
సార్, ఏవైతే ఇప్పుడు మండపాల దగ్గర సౌండ్ సిస్టమ్ పెడుతున్నారు కదా, దానికి ఏమైనా టైమింగ్స్ ఏమైనా పెడతారా, లేదంటే దాని గురించి ఏమైనా వివరి
టైమింగ్స్ టెన్ తర్వాత ఉండదు. ప్రతిదీ పర్మిషన్ తీసుకోవాల్సిందిగా చెప్పినాము ఇప్పటికే. ఈ పవర్ కానీ మరియు డిపార్ట్మెంట్ నుండి కూడా మాకు యాప్లో పర్మిషన్ది కూడా మేము పర్మిషన్ ఇస్తాము. మాకు యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత ఇన్స్పెక్టర్ రికమెండ్ చేస్తే అది నా దగ్గరకు వస్తుంది, అది నేనే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి టెన్ తర్వాత నైటు ఆ మైక్లు అనేది పెట్టకూడదు. అలాగే డీజేలు కూడా పెట్టొద్దు అనేది కూడా అందరికీ ముందు చెప్పడం జరిగింది. డీజేల వల్ల కొంచెం సౌండ్ పొల్యూషన్ ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది, చిన్నపిల్లలు పడుకోరు, మరియు ఏదైనా హార్ట్ స్ట్రోక్ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఎదురవుతుంది. కాబట్టి ఈ డీజేలు ఎవరైతే డీజేలు డీజేలు ఎవరైతే షాపులు ఉంటారో వాళ్ళ ఓనర్స్కి కూడా మేము ఈ సందర్భంగా నోటీసెస్ ఇస్తాం, వాళ్ళకు సప్లై చేయొద్దని చెప్పి. వీలైనంత వరకు ఈ డీజే సిస్టమ్ లేకుండా ఆ బ్యాండ్ కొట్టుకునేటోళ్ళకు వాళ్ళ ఉపాధి కోల్పోకుండా ఉండడానికి బ్యాండుతోని ఒకప్పుడు ఎట్లా చేసిండ్రో చిన్నప్పుడు అదేవిధంగా బ్యాండు వాడుకునే విధంగా చేస్తే మంచిది. అలాగే లేకపోతే చిన్న బాక్స్ పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. కాబట్టి డీజిల్ అనేది నిషేధం.
సార్, ఏవైతే ఇప్పుడు మనం నిమజ్జనం అయ్యే దగ్గర మాత్రమే బందోబస్తు పెడుతున్నారు. కొన్ని చిన్నపిల్లలు వెళ్ళి కుంటలలో అక్కడ ఇక్కడ చేస్తున్నారు. అక్కడ మాత్రం బందోబస్తు ఉండట్లేదు.
అదే నేను దాని గురించే చెప్తున్నా. ప్రతిదీ
దాన్ని ఎలా గుర్తి దాన్ని ఎలా గుర్తిస్తారు? అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ పెడతారా, లేదంటే మున్సిపల్ సిబ్బందిని పెట్టి ఏర్పాటు చేస్తారా?
అదే మాకు ప్రతి యాప్ ద్వారా మాకు తెలుస్తుంది ఏ విగ్రహము ఎక్కడ నిమజ్జనం చేస్తారనేది కూడా దాంట్లో డీటెయిల్స్ ఉంటాయి. అందులో నిమజ్జనం చేసే పాయింట్స్ను బంద అక్కడ మేము మా చైర్మన్ గారు అందరూ మున్సిపాలిటీ నుండి ఆడ బందోబస్తు arrangements, lighting arrangements, cranes arrangements అనేటివి చేయడం జరుగుతుంది. ఇప్పుడు కాలనీలో చిన్నపిల్లలు పోతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి వాళ్ళు, ఎందుకంటే ఎక్కడ నుండి ఏ పిల్లలు ఎటు పోతారో తెలియదు. చిన్న చిన్నవి కూడా మాకు లెక్కలు లేనివి కూడా కొంతమంది పట్టుకొని పోయే అవకాశం ఉంటుంది. అలాంటి మండల ఆర్గనైజర్స్ ఏదున్నా కూడా మాకు దృష్టిలోకి తీసుకొస్తారు. అలాగే మా blue colts and petro cars కూడా, బ్లూ కోల్ట్స్ పెట్రో కార్స్ను కూడా మరియు కొంతమంది సిబ్బందిని కూడా మేము మీరు అన్నట్టు యాక్సిస్ ఉన్న ఏరియాలో, నీట్గా యాక్సిస్ ఉన్న ఏరియాలో కూడా మేము బందోబస్తు ఖచ్చితంగా పెడతాం. ఒకవేళ నిమజ్జనం ఫెసిలిటీ ఉంటే ఆడ ఇంకా ఎక్కువ బందోబస్తు పెడతాం. లైటింగ్ అరేంజ్మెంట్స్ కూడా మనకు మున్సిపాలిటీ నుండి చేయాల్సి వస్తుంది.
నిమజ్జనం ఏర్పాట్లు చేశారు కదా, మనకు మల్లాపూర్, చెర్లపల్లి అక్కడ నుంచి ప్లస్ రాంపల్లిలో కూడా చుట్టుపక్కల కాలనీలు చాలా అయ్యాయి. వినాయక నిమజ్జనం అప్పుడు ఏమవుతుందంటే క్రేన్లు ఒకటి లేదా రెండు పెడుతున్నారు. అందరు నిమజ్జనాన్ని సంతోషంగా లాస్ట్ డే ఏం చేస్తున్నారు, మంచి డ్యాన్సులు చేసి ఫ్యామిలీస్ అందరు వచ్చేసి నిమజ్జనం దగ్గరికి వెళ్ళిన తర్వాత రెండు నుంచి మూడు గంటలు పడుతుంది.
హలో బాబాయ్, బాగున్నా.
కొంచెం దయచేసి ఒక క్రేన్ల ఏర్పాట్లు ఎక్కువ చేయాలని కోరుకుంటున్నాం సార్.
లేదు బాబాయ్, ఇక్కడ సుర్బాబాయిలో మీటింగ్ ఉంది, ప్రెస్ మీట్
ఇంకొకటి ఏంటంటే ఆ చెర్లపల్లి రోడ్డు ఇప్పుడు కొంచెం మనకు చాలా డిస్టర్బెన్స్ ఉన్నది. కనీసం వినాయక చవితి లోపు ఆ గుంతలు పూడ్చడం కానీ అట్లాంటి కార్యక్రమం కొంచెం చేస్తే బాగుంటది.
కొంచెం వినాయకుల గురించి. అదే అదే ఒక బాబు, ఒక ఆమె చనిపోయింది, బాబు సీరియస్.
మెయిన్ అయితే క్రేన్లది రాత్రి పన్నెండు గంటలకు వెళ్తే తెల్లవారుజామున నాలుగు ఐదు గంటలు అవుతుంది.
ఇద్దరు.
చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మనకి ఏంటంటే అన్ని కాలనీల వాళ్ళు ఫిఫ్త్ డే కానీ సెవెంత్ డే కానీ నిమజ్జనానికి ఎక్కువ బయలుదేరుతున్నారు.
ఒక ఆమె చనిపోయింది, ఒక బాబు సీరియస్.
ఆ డేస్ లో కొంచెం ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్. Okay, thank you.
సంవత్సరం లాగానే మనం ఇక్కడ మంచి గ్రాండ్గా జరుపుకుంటున్నాం కీసర మండలం మొత్తం. మాకు చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తున్నాయి. రోడ్లు కొంచెం వర్షాకాలం ప్రకారం దానికి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఆ, వెళ్ళే దారిలో కొంచెం రోడ్లు సరిగ్గా చేయించండి. అలాగే మెయిన్ వచ్చేసి మా కరెంట్ వాళ్ళతో చాలా ఇబ్బంది ఉంది సార్. కొంచెం కరెంట్ వాళ్ళు అయితే ఇక్కడికైతే ఎవరు రానట్టున్నారు. మెయిన్ ఏఈ గారిని కానీ ఎవరిని ఒకరిని పిలిపిస్తే చాలా బాగుండు. కరెంట్ వాళ్ళతోనే కొంచెం ఇబ్బంది ఉంటుంది సార్. ఆ మండపాల దగ్గర ఎప్పుడైనా ఫైర్ యాక్సిడెంట్ కానీ అటువంటి జరిగే ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం వాళ్ళని కొంచెం పిలిపించి వాళ్ళతో కూడా కమ్యూనిటీ చేస్తే మంచిగా ఉంటుందని అనుకుంటున్నాం. వెళ్ళే దారిలో మాత్రం కొంచెం లైటింగ్ సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాల్సిందిగా పెద్దలను కోరుకుంటున్నాం. అట్లే ఇక ప్రతి సంవత్సరం వచ్చినట్టు కొంచెం లడ్డు దొంగలు కూడా ఎక్కువ అయిపోయిండ్రు, లడ్డూలు ఎత్తుకోబోతున్నారు సార్. అది కొంచెం జర డిసిప్లిన్ కూడా లేదు, వాళ్ళకు కూడా అది గలీజ్ అయిపోయింది పద్ధతి. జర వాళ్ళ మీద కూడా జర ఒక కన్నేసి పెడితే బాగుంటుందని పోలీస్ శాఖకు మేము తెలియజేస్తున్నాం. Thank you sir, thank you very much.
మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఏంటంటే మనం ఎవ్రీ ఇయర్ చేస్తున్నటువంటి గణేష్ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో అవి తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు సజావుగా ఇలాంటి శాంతి భద్రతలకు భంగం కలగకుండా సజావుగా జరుపుకోవాలనేటువంటి ఉద్దేశంతో మనం ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని మన మండపంలో కానీ, మన కాలనీలో కానీ, మన మున్సిపాలిటీలో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా, మన గ్రామంలో కానీ, గ్రామ పంచాయతీ నుంచి కూడా వచ్చారు, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సజావుగా సాగిపోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరంలో కూడా నేను ఇక్కడే ఉండి ఇదే వేదిక పైన మనం అందరం మాట్లాడుకొని చాలా సక్సెస్ఫుల్ గా ప్రోగ్రామ్ ని కంప్లీట్ చేసినాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా, ఎలాంటి కేసులు నమోదు కాకుండా చేయడం జరిగింది. అదే స్ఫూర్తితోటి ఈ సంవత్సరం కూడా అదే విధంగా మనం అందరం ఎలాంటి శాంతి భద్రతలకు భంగం కలిగించకుండా ఇచ్చేటువంటి పోలీస్ శాఖ ఇచ్చేటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని పాటిస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు పోవాలని చెప్పేసి ఆశిస్తూ, మీకు గత సంవత్సరంలో ఇంతకుముందు ఉన్నటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీ వైపు నుంచి ఇచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.